లైంగిక వేధింపులు జరిగిన ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే పోక్సో కేసు ఫైల్ చేయొచ్చు, తప్పించుకునే ప్రసక్తే లేదు. పోక్సో చట్టం అనేది పిల్లలపై లైంగిక వేధింపులు నివారించడం కోసం ఏర్పాటు చేయబడ్డ అతి బలమైన చట్టం.
మన రహస్య భాగాలు పెదాలు, ఛాతీ, పొట్ట, రెండు కాళ్ల మధ్యన వెనకాల భాగం, తొడ. ఈ భాగాల్లో ఎవ్వరూ కూడా మిమ్మల్ని టచ్ చేయకూడదు.
పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలతో ఆడపిల్లైనా మగపిల్లైనా లైంగిక వాంఛ అంటే సెక్సువల్ ఇంటెంట్తో వాళ్ళతో అసభ్యంగా మాట్లాడినా, ముట్టుకున్నా, వాళ్ళని చూసినా పలు సెక్షన్ల ప్రకారం మూడు సంవత్సరాల నుంచి జీవిత ఖైదు వరకు ఈ చట్టంలో శిక్షలు ఉన్నాయి.
చాలా మంది అనుకుంటారు ఈ అన్సేఫ్ టచ్ కేవలం అమ్మాయిలకి మాత్రమే జరుగుతుందని, అబ్బాయిలకి జరగదని. కానీ అది మన అపోహ మాత్రమే. ఈ అన్సేఫ్ టచ్ కి అమ్మాయిలు ఎంత శాతం అయితే గురవుతున్నారో అబ్బాయిలు కూడా అంతే శాతం గురవుతున్నారు.
ఒక్కసారి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత మిగతా కేసుల్లో లాగా ఆ విక్టిమ్ ఫ్యామిలీతో అవుట్ సైడ్ సెటిల్మెంట్ రాజీ కోసం ప్రయత్నించి కేసు క్లోజ్ చేసేద్దాం అనే వాళ్ళకి ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక చెక్ పెట్టింది. అది కుదరనే కుదరదు. ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే, కోర్టుకు వెళ్లాల్సిందే, జైలు శిక్ష అనుభవించాల్సిందే.
Contact, non contact. Contact అంటే మనతోనే ఉంటూ మన ప్రైవేట్ శరీర భాగాన్ని తాకుతూ ఇబ్బంది పెట్టేదాన్ని కాంటాక్ట్ అంటారు. అదే నాన్ కాంటాక్ట్ అంటే మనతోనే ఉంటారు కానీ మన ప్రైవేట్ పార్ట్స్ తాకకుండానే బట్టలు లేని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూపించడం, లేదంటే వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ చూడమని చెప్పడం కానీ, లేదా మన ప్రైవేట్ పార్ట్స్ చూపించమని చెప్పడం కానీ, ఈ విధంగా కూడా మనకి అన్సేఫ్ ఫీల్ అనేది కలిగిస్తారు.
పోక్సో యాక్ట్లో అతి ముఖ్యమైన సెక్షన్ నైన్టీన్ మ్యాండేటరీ రిపోర్టింగ్. అంటే వేధింపులు జరిగినా జరిగిందని అనుమానం వచ్చినా సరే వెంటనే రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన వెంటనే కేసు రికార్డ్ చేయాలి. అలా చేయని పక్షంలో వీళ్ళంతా కూడా సెక్షన్ ట్వంటీ వన్ ప్రకారం నేరంలోకి వస్తారు. వాళ్ళకు కూడా శిక్ష ఉంటుంది, వాళ్ళు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది.
It's not your fault.
ఇది నీ తప్పు కాదు.
ఎవరైనా మీ శరీర భాగాల్లో తాకితే అది మీ తప్పు కాదు.
Ignorance cannot be an excuse. ఈ చట్టం గురించి, సెక్షన్ గురించి నాకు తెలియదు అనే కుంటి సాకులు చెప్పడానికి కుదరదు, తెలుసుకోవాలి. So be aware, be careful, especially when it comes to the children. So child safety has to be a non negotiable priority.
ఎవరైనా ఒక వ్యక్తి నీకు ప్రమాదం కల్పించడానికి వస్తే వెంటనే S S G T stop, shout, go away, tell వీటిని ఉపయోగించాలి. వద్దని చెప్పాలి, గట్టిగా అరవాలి, తప్పించుకుని వెళ్ళిపోవాలి, నమ్మకస్తులకి చెప్పాలి.
ఇప్పుడు మనం సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ గురించి తెలుసుకుందాం. Safe touch, okay. ఇప్పుడు చూడండి.
పోక్సో యాక్ట్లో సెక్షన్ సిక్స్టీన్ పదహారు అనేది ఒక డేంజరస్ బ్లైండ్ స్పాట్. లైంగికంగా వేధించిన వ్యక్తిని ప్రోత్సహించిన, వాళ్ళకి సాయం చేసినా, దాచిపెట్టినా, ఆ సాక్ష్యాలను తారుమారు చేయడానికి ప్రయత్నం చేసినా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సెక్షన్ ప్రకారం నేరస్తులే. సాధారణంగా వీళ్ళలో స్కూల్ హెడ్ మాస్టర్స్, ప్రిన్సిపల్స్, వార్డెన్లు, హాస్పిటల్ యాజమాన్యం ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ సెక్షన్ పరిధిలోకి వస్తారు. లైంగిక వేధింపులు జరిగిన ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే పోక్సో కేసు ఫైల్ చేయొచ్చు. తప్పించుకునే ప్రసక్తే లేదు. జాగ్రత్త.